హాయ్ ఫ్రెండ్స్, మన చంద్రబాబు నాయుడు బాబు సూపర్ సిక్స్ అని సిక్స్ ఆరు పథకాలు చెప్పాడు. ఆ ఆరులో ఫస్ట్ కొన్ని ఇప్పుడు చేస్తామని చెప్పారు. అవి పెన్షన్, ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి, నెలకు పదహైదు వందల పథకాలపై కొత్త ప్రకటన వచ్చింది. ఇవి త్వరలో మనకు చెల్లుతాయి, మనకు వస్తాయి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు ఏడు వేలు పింఛన్ ఇస్తామని చెప్పారు. అది ఎవరికి వస్తుందో చెప్తాను. మన చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఏడు వేలు ఇస్తామని చెప్పారు. అది ఆరు నెలల తర్వాత ఇస్తామని చెప్పారు. కానీ ప్రజలకు సంతోషంగా లేదు. ఎందుకంటే వారి సమస్యలు, వారికి ఏదో ఒక ఖర్చు చేసుకునే అవసరం ఉంటుంది కాబట్టి ప్రజలకు అది సంతోషంగా లేదు అని ఈ మన్ మొన్న జూన్ ఇరవై మూడున తేదీన ఈ పథకం జూలై నెలలో ఇస్తామని చెప్పారు. ప్రజెంట్ అయితే పింఛన్ నెలకు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. మరియు మూడు నెలల ముందరగానే చెప్పారు కాబట్టి నెలకు వెయ్యి రూపాయలలాగా అలాగా మూడు నెలలకు మూడు వేలు ప్లస్ పింఛన్ నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు జూలై నెలలో ఒకటో తేదీ కల్ ఒకటో తేదీ జూలై ఒకటో తేదీ ఈ ప్రతి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఏడు వేలు పింఛన్ వస్తుంది. వా మన సచివాలయం, మన వాలంటరీ వాళ్ళే ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ఏడు వేలు పింఛన్ ఇస్తారు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఈ వార్త విని. అంతేకాదు, అదనంగా ఏప్రిల్, మే, జూన్ నెలలకు మరో మూడు వేలు ఇవ్వాలి. వెయ్యి అంటే ప్రతి పెన్షన్కు ఏడు వేలు ఇవ్వాలి. దీనిపై ప్రభుత్వం ఇంకా స్పష్టత ఇవ్వలేదు. చంద్రబాబు చంద్రబాబు ఎన్నికల సమయంలో జూలైలో ఏడు వేలు, ఇప్పుడు సీఎం అయిన తర్వాత మళ్ళీ అదే మాట చెబితే బాగుంటుంది. ప్రజలకు స్పష్టత ఉంది. ప్రజలు కోరుకునేది ఇదే. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సీఎం అయిన తర్వాత దీనిపై ఏమీ మాట్లాడట్లేదు. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మాకు పెన్షన్ ఏడు వేలు ఇవ్వాలి, ఫస్ట్ ఎమ్మెల్ సీఎం కాకముందు చెప్పారు కాబట్టి అదే పాటించాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాదు, ఇతర సూపర్ సిక్స్ వాగ్దానాల కోసం కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సూపర్ సిక్స్, సో దానిల కోసం మన ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు, ముఖ్యంగా మహిళలు. ఎందుకంటే తెలంగాణలో సీఎం సీఎం అయిన వెంటనే ఫ్రీ బస్ ప్రయాణ పథకం అమలు చేయ చేశారు. మన మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా త్వరగా ఆ ఫ్రీ బస్ ప్రయాణ పథకం అమలు చేయాలని ప్రజలు చాలా కోరుకుంటున్నారు. మన ఆంధ్ర ప్రజలు చెప్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజే అమలు చేసింది. సో మనకు కూడా ఆంధ్రప్రదేశ్లో మీరు సీఎం అయిన వెంటనే మాకు చేయాలి అని ప్రతి మహిళలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అది అమలు చేసిన నెల రోజుల తర్వాతే ఆర్టీసీ డబ్బులు అందుతాయి. దీనిపై కూడా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని మన ప్రజలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ సూపర్ సిక్స్ త్వరలో అమలు చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం చాలామంది ఈ సూపర్ సిక్స్ చెప్పడం వల్లే చాలా వరకు ఓట్లు ఓట్లు వేశారు. మనం కూడా వెయిట్ చేయాలి. ఈ సూపర్ సిక్స్ ఎప్పుడు వస్తాయో త్వరలో రావాలని కోరుకుంటాము. నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి మరొక పెద్ద అంశం. ఇదొక పెద్ద అంశం. ఇది తక్షణమే అమలు చేయాల్సిన పథకం. ఇది త్వరగా పథకం అమలు చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఏపీలో ఉద్యోగాల కొరత ఉంది. మనకు ఏపీలో ఉద్యోగాలు ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. ఉపాధి కల్పనలో గత ప్రభుత్వం విఫలమైంది. లాస్ట్ ఇయర్ మనకు ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమైంది. మెగా డిఎస్పి కూడా అమలు కావడం లేదు. కొత్త ప్రభుత్వం మెగా డిఎస్పిని ప్రకటించింది కానీ ఇతర ఉద్యోగాలకు ఇంకా హామీ ఇవ్వలేదు. డిఎస్పి ఉద్యోగాల గురించి నోటిఫికేషన్ వచ్చింది కానీ వేరే ఉద్యోగాల గురించి నోటిఫికేషన్స్ ఏమీ రాలేదు. కాబట్టి నిరుద్యోగ భృతి అమలు చేయాలి అంటే ప్రతి నిరుద్యోగ భృతికి మూడు వేలు ఇవ్వాల్సిందిగా కనీసం జూలై జూలైలోనన్నా అమలు చేయాలని మన ప్రజలు కోరుకుంటున్నారు. నిరుద్యోగ భృతులు కోరుకుంటున్నారు.